నమస్తే, welcome to మన తెలుగు టీవీ. ఇది నిజం. ఎప్పుడైనా జంగిల్లో సఫారీ చేశారా? చాలా థ్రిల్గా ఉంటుంది కదా. ఎటువైపు నుండి ఏ క్రూర మృగం వస్తుందో అని టెన్షన్గా ఉంటూనే ఎంతో ఆసక్తిగా డీప్ ఫారెస్ట్ అంతా సంచారం చేసి రావచ్చు. అసలు సఫారీ అనే పదం ఎక్కడి నుండి వచ్చింది, దీని వెనుక ఉన్న బ్యాక్ స్టోరీ ఏంటో తెలుసుకుందాం ఇవాల్టి ఇదే నిజంలో. కొన్ని పదాలు ఉద్భవించడానికి ప్రత్యేకమైన కారణాలు ఉంటాయి. స్వాహిలీ అన్న పదం నుండి సఫారీ వచ్చింది. స్వాహిలీ అరబిక్ పదం. మన అచ్చమైన తెలుగు భాషలో సఫారీ అంటే అన్వేషణతో కూడిన యాత్ర అని, భూభాగ ప్రయాణం అని అంటారు. ఎన్నో మార్పులు చెందిన తర్వాత చివరగా పద్దెనిమిది వందల యాభైలో ఆంగ్ల భాషలో సఫారీ అనే నామం స్థిరపడిపోయింది. ఇది నిజం. పద్దెనిమిది వందల ముప్పై ఆరులో విలియం కార్న్ వాలిస్ హరీష్ వన్యప్రాణులను, ప్రకృతి దృశ్యాలను తిలకించడానికి, రికార్డింగ్ చేయడానికి హ్యారిస్ సఫారీ స్మైల్ జర్నీని స్థాపించాడు. తొలినాళ్లలో రక్షణ కోసం చాలా కష్టపడ్డాడు. అయితే దీనికంటే ముందే అంటే పదిహేడవ శతాబ్దంలోనే సఫారీ ప్రారంభమైందని, దీనికి మూలం ఆవోరా, ఎలాంటాజో ప్రాంతాలని, అక్కడి గ్రామస్తులు అడవి పందులను వేటాడడానికి ఒక రక్షక వ్యవస్థను పెద్ద వృక్షాల నుండి బలమైన కొమ్ములు, ఆకులను తీసుకుని వాటిని అనువుగా చేసుకుని శరీరానికి కప్పుకునేవారని, సూది మొనలాంటి కర్రలను చేతపట్టుకుని వేట కోసం వెళ్ళేవారని, ఇది ఆటవిక జీవన విధానమని చరిత్ర చెబుతోంది. ఆ తర్వాత కాలానుగుణంగా మార్పులు చెందిన సఫారీ ప్రయాణం ఆంగ్లేయులు చేతుల్లో మరింత కొత్త పోకడలతో, పకడ్బందీ వ్యవస్థతో, కాకి దుస్తులు, బెల్ట్ బుష్ జాకెట్లు, అలాగే పిత్ హెల్మెట్, ఇక జంతువుల చర్మ నమూనాలను ధరించి సఫారీ చేసేవారు. రెండు వేల ఐదులో British government heart safari style దుస్తులను తయారు చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో శ్రీమతి ట్రంప్ ఆఫ్రికా పర్యటనలో సఫారీ దుస్తులను, జాకెట్లను ధరించి కెన్యాలో సఫారీకి వెళ్లారు. సఫారీకి వెళ్లడమే కాదు, ఆ సమయంలో ధరించే దుస్తులు, రక్షణ కవచాలు. ఇక సఫారీ ఆవిర్భావ వృత్తాంతం తెలుసుకున్నాక ఒకటి అర్థమవుతుంది. ఈరోజు ఎంతటి డీప్ ఫారెస్ట్నైనా సునాయాసంగా సేఫ్గా చుట్టేస్తున్నామంటే దీని వెనక ఈ సౌలభ్యం కోసం ఎంతమంది మేధావులు కృషి చేశారు అన్నది తెలుసుకోవచ్చు. పలు రూపాంతరాలు చెందిన సఫారీ ఫైనల్గా రెండు వేల ఐదులో ఆర్కిటెక్చరల్ డైజెస్ట్ కంపెనీ వారు రూపొందించిన డిజైనర్స్ను వాడుకలోకి తీసుకుని వచ్చింది. దీంతో విలాసవంతమైన ప్రపంచ సఫారీ క్యాంపులు ఏర్పాటు కాబడ్డాయి. ఇక విశ్వ ప్రకృతి అందాలు, క్రూరమృగ విన్యాసాలను ఆద్యాంతం ఆస్వాదింపబడుతున్నాయి. సో ఇది నిజం. సఫారీ లేకపోతే అడవి అందాలు, వన్యప్రాణుల జీవనశైలి కేలీలు బహుశా మిస్ అయ్యుండే వాళ్ళమేమో, అవునా?
ఇవాల్టి ఇది నిజం సఫారీ మరొక ట్రూత్ఫుల్ స్టోరీతో మీ ముందుంటాను.